హలో అండి, మనం కుట్టిన బ్లౌజ్ భుజాలు జారుతున్నాయని కస్టమర్ మన దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే వాళ్ళని మనం ఏం అడగాలి అంటే ఎక్కడైనా లూజ్ ఉందా అని అడగాలి. ఎక్కడ లూజ్ లేదు అయినా కూడా భుజాలు జారుతున్నాయి అని కస్టమర్ చెప్పినప్పటికి కూడా మనం మెయిన్గా అడగాల్సింది ఏంటి అంటే ఫస్ట్ ఇక్కడ మన చేతి యొక్క కింది భాగం ఉంటుంది కదా, మన మోచేయి దగ్గర కానీ షార్ట్ స్లీవ్స్ కానీ ఇక్కడ ఏమైనా పట్టేసినట్టుగా ఉందా తెలుసుకోవాలి. ఖచ్చితంగా భుజాలు జారుతున్నాయి అంటే ఇక్కడ టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. అర్థమవుతుందా? ఇక్కడ టైట్గా పట్టేసినట్టు ఉందా అని అడగాలి. ఇక్కడ పట్టేసినట్టు కొంచెం లూజ్ చేయండి. అదేవిధంగా ఈ చంక యొక్క కింది భాగం ఉంటుంది కదా, ఈ చంక యొక్క భాగంలో లూజ్ అయితే కూడా ఇక్కడ కొంచెం లూజ్ ఉందనుకోండి భుజాలు జారుతాయి. లేదంటే ఇక్కడ టైట్ అయినా కూడా భుజాలు జారుతాయి. అర్థమవుతుంది కదా? మన చంక కొలత పర్ఫెక్ట్గా లేకపోతే ఇక్కడ లూజ్ ఉన్నా కూడా చంక భాగం చేతి ఒక కింది భాగంలో లూజ్ ఉన్నా భుజాలు జారుతాయి, టైట్గా పట్టేసినట్టుకున్నా భుజాలు జారుతాయి. అప్పుడు ఏం చేయాలి మనం? లూజ్ ఉంటే టైట్ చేయాలి, టైట్ ఉంటే కొంచెం లూజ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ కరెక్ట్గానే ఉంది, ఇక్కడ కూడా కరెక్ట్గానే ఉంది, అయినా కూడా భుజాలు జారుతున్నాయి అంటారు. ఎందుకోసం అంటే ఇక్కడ నార్మల్గా మనం చేతు ఎక్కడ కూడా ముడతలు కాకుండా బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలి అని ఏం చేస్తామంటే కొంచెం ఇక్కడ దగ్గర దగ్గరికి కుట్టేసేసరికి కూడా కేవలం ఈ ప్లేస్లో పట్టేసినట్టు అవుతుంది. ఈడ ఫ్రీగానే ఉంటుంది, ఈడ ఫ్రీగానే ఉంటుంది, ఈ మిడిల్లో హ్యాండ్కి టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే హ్యాండ్ పర్ఫెక్ట్గా కనబడుతుంది కానీ భుజాలు జారుతాయి. అర్థమవుతుంది కదా? ఇక్కడ భుజాలు జారడానికి ఇక్కడ మూడు రీజన్స్ ఉంటాయి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ సైడ్కి కింద నడుము యొక్క కింది భాగంలో కూడా ఏమన్నా లూజ్ ఉంటే టైట్ చేస్తే కూడా మనకి భుజాలు జారు. ఈ ఫిట్టింగ్స్ చేసిన తర్వాత కూడా ఇంకా కూడా భుజాలు జారుతున్నాయి అని అనుకుంటే ఒక్కసారి మనం ఇక్కడ వెనకాల బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఈ ప్లేసెస్లో డాట్స్ అనేవి వేస్తాం కదా, ఈ డాట్స్ అనేవి వేసిన కాడ కరెక్ట్గా మనం హాఫ్ ఇంచ్తోనే డాట్ వేసినామా వెయ్యలేదా అనేది చెక్ చేసుకోవాలి. ఓకే, హాఫ్ ఇంచ్తో డాట్ కనుక వెయ్యకపోతే హాఫ్ ఇంచ్ డాట్ వెయ్యండి. చూడండి ఇక్కడ మనం పైపింగ్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసినామో. ఒకవేళ మనకి పైపింగ్ ఈ విధంగా స్టిచ్ చేయాలి, కనబడకుండా స్టిచ్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అని కనుక మీకు కావాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేసినాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి భుజాల దగ్గర భుజాలు జారుతున్నాయి అనుకున్నప్పుడు ఈ పాయింట్ దగ్గర కూడా కొంచెం క్రాస్లో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎంత మంచిగా కట్ చేసి కుట్టినా కూడా కొందరికి జారుతాయి అని అంటారు. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ షోల్డర్ ఇటు భుజం సైడ్ కదా ఏం చేయకండి, ఇటు నెక్ సైడ్ కొంచెం ఒక పావించు ఇట్లా పావించి తీసుకొని క్రాస్లో స్టిచ్ వేయండి. అప్పుడు మనకి భుజాలు అనేవి జారవు. వెనకాల డోరీస్ లేకపోయినా కూడా ఇలా స్టిచ్ చేయండి, అస్సలు జారవు. నెక్స్ట్ ఇంకొందరు ఏమంటారంటే ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్ డీప్ ఉండాలి అని చెప్తారు. ఆ తర్వాత ఏం చెప్తారు వచ్చి ఇక్కడ మొత్తం నాకు బ్రాడ్గా అనిపిస్తుంది అని చెప్తారు. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఈ హుక్స్ కాజా పట్టీలు విప్పడం అయితే ఇబ్బంది అవుతుంది కదా. అప్పుడు ఏంటి అంటే ఇక్కడున్న కాజా ఉంటుంది చూడండి, ఇక్కడున్న కాజా జస్ట్ ఇక్కడ ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేయండి. యాడ్ చేస్తే మనకి ఇది ఎవరికి అంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి అంతే, పెద్ద ఏజ్ వాళ్ళు కొంచెం ఇక్కడ బ్రాడ్గా ఫ్రంట్ పార్ట్ బ్రాడ్గా ఇష్టపడరు. అట్లాంటి వాళ్ళు ఇక్కడ ఒక ఇంకొక ఎక్స్ట్రా కాజా కుట్టుకొని ఈ విధంగా తీసుకున్నారనుకోండి, మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, భుజాలు అనేవి జారిపోయే ఛాన్స్ ఉండవు. ఓకే, ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను మీ ఆన్సర్ చేయడానికి రిప్లై అయితే ఇస్తాను. సో చాలామంది అడిగే డౌట్స్ ఏంటి అంటే చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అని. సో చంక భాగంలో ముడతలు రాకుండా పర్ఫెక్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేసినాను. ఒక్కసారి మన ఛానల్లో చెక్ చేసుకోండి. Thank you.